ప్రార్థించక మునుపు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుము. మా యొక్క జీవితంలో మీరు జరిగించినటువంటి ఆత్మరక్షణ కార్యమును బట్టి ప్రభువా, మిమ్మలను యథార్థవంతులమై ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి ధన్యతను భాగ్యమును అనుగ్రహించండి. బలహీనము కనికరించి మీ కృప మాపై కుమ్మరించినందుకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం మీది, సమయం మీది, ప్రజలు మీ వారు, సమస్తం మీదే కనుక మా అందరితో మీరు మాట్లాడి మమ్మల్ని మీ కొరకై సిద్ధపరచుకొనమని, బలహీనము కనికరించమని, దయతో జ్ఞాపకం చేసుకొనమని ఇంతవరకు పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరుచుకుంటూ వచ్చారు. కొన్ని నిమిషములు వాక్యము ఆరాధన కొరకై ధ్యానించి ప్రభువా ఆరాధించుటకు అందరిని కూడా సిద్ధపరచండి. మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమున విశ్వాసముతో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తన 9 మొదటి వచనం. కీర్తన 9 మొదటి వచనం మాట చదువుదాము. నాతో పాటు చెప్పండి అందరూ మీరు. నా పూర్ణ హృదయముతో, గట్టిగా చెప్పాలి అందరూ, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. ఇక్కడ ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే దావీదు అనేటువంటి ఇశ్రాయేలు రాజు మరి చెప్పేటువంటి మాటలు. ఈ ఒట్టి మాటలు కాదు, దేవుని యొక్క మాటలు. ఒట్టి మాటలు కాదు, దేవుని యొక్క మాటలు. కనుక మరి ఏమి చెప్తున్నాడు అంటే, నా పూర్ణ హృదయముతో నా దేవుడైన యెహోవాను స్తుతించెదను, స్తుతించెదను. కాబట్టి దేవునిని స్తుతించటం అంటే ఆరాధించటం. ఎందుకు మనం దేవునిని ఆరాధించాలంటే, మనలను పాపము నుండి, శాపము నుండి, మరణము నుంచి మరి రక్షించాడు, తప్పించాడు కాబట్టి, రక్షించాడు కాబట్టి ప్రభువును మనము ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి ప్రభువుని యథార్థవంతులై ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అయితే ప్రభువుని ఆరాధించక మునుపు మరి మన హృదయము ఎలా ఉన్నది అనగా, ప్రతి వారి హృదయము ఎలా ఉన్నది అంటే అది మొట్టమొదటిగా తెలుసుకోవాలి. నీ హృదయము, నా హృదయము, అందరి హృదయాలు ఎలా ఉన్నాయి అనేది చూస్తే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, అది ఘోరమైన వ్యాధి కలది అంటాడు. కాబట్టి ఇక్కడ మరి ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనంలో కూడా చూస్తే అక్కడ మానవుని యొక్క హృదయము మరి బాల్యము నుండి, చిన్నతనము నుండి కూడా ఎలా ఉందంట అక్కడ బాల్యము నుండి మానవుని యొక్క హృదయము చెడ్డది. బాల్యము నుండి, చిన్నతనము నుండి కూడా మానవుని యొక్క హృదయము చెడ్డది అని వాక్యము సెలవిస్తుంది. దేవుడే చెప్పాడు ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో, అంటే చెడ్డ హృదయాన్ని కలిగిన వారము. రెండవదిగా ఇంకెలాంటి హృదయం చూడండి, ఎలాంటి హృదయం అంటే చూడండి దయచేసి యోహాను సువార్త యిర్మీయా గ్రంథము 17:9 మనం మొట్టమొదటి చూసాం కదా, అది మోసకరమైన హృదయము. రెండవది మోసకరమైన హృదయము. మూడవదిగా చూస్తే మార్కు 7:21 వచనంలో అది పాప హృదయము. పాప హృదయము, పాపముతో నిండిపోయినటువంటి హృదయము. నాలుగవదిగా చూస్తే ఇదే మార్కు సువార్త 7:21లో అవివేక హృదయము అన్న అక్కడ రాయబడింది. అవివేక హృదయము, జ్ఞానము లేని, తెలివి లేని హృదయము అవివేక హృదయం అని అక్కడ రాయబడింది. ఐదో మాటగా చూస్తే కీర్తన 14:1 వచనంలో ఎలా ఉందంటే బుద్ధి లేని హృదయము, బుద్ధి లేకపోవటం, మంచి ఏ బుద్ధి, మంచి బుద్ధి, దేవుని బుద్ధి లేని హృదయముగా మానవుని యొక్క హృదయం ఉన్నది. ఆరవదిగా చూస్తే సామెతలు 28:14 వచనములో మానవుని హృదయం ఎట్లా ఉందంటే కఠినమైన హృదయము. రాతి కంటే రాయైనా పగలగొడితే ముక్కలవుద్ది, కానీ మానవుని యొక్క హృదయము అంతకంటే కఠినమైనటువంటి హృదయము, అలాంటిది కఠినమైన హృదయము. ఆరోదిగా ఆ మాట. ఏడవదిగా చూస్తే యెషయా గ్రంథం 35:4 వచనంలో తత్తరిల్లే హృదయము. తత్తరిల్లంటే చంచలమైన మనస్తత్వము కలిగినటువంటి హృదయము. కాబట్టి ఇలాంటి మరి హృదయము, మానవుని యొక్క హృదయము అయినప్పుడు కూడా దేవుడు ఏమంటున్నాడంటే సామెతలు 23:26 వచనంలో ఏం రాయబడిందంటే నీ హృదయము నాకిమ్ము అంటున్నాడు. ఇప్పుడు ఇంత 7 రకములుగా చెడ్డ హృదయముగా, పాప హృదయముగా మనం చూస్తూ వచ్చాము. ఈ చెడ్డవన్నీ ఎక్కడున్నాయి అంటే మానవుని యొక్క హృదయంలోనే ఉన్నాయి. ఈ గుణాలన్నీ కూడా ఎక్కడున్నాయండి? మానవుని యొక్క హృదయంలో ఉన్నవి.
కాబట్టి మానవ యొక్క హృదయము అలాంటిది. బాల్యము నుండి అలాంటి హృదయము కలిగినటువంటి వాడు ప్రతి మానవుడు అని వాక్యం చేయాలి. అయినప్పుడు కూడా దేవుడు ఏమడుగుతున్నాడు మనల్ని అంటే, నీ హృదయము నాకిమ్ము అన్నాడు. ఇప్పుడు మన హృదయం దేవునికి ఎప్పుడైతే ఇస్తామో ఆ యొక్క హృదయాన్ని దేవుడు ఏం చేస్తాడు? బాగు చేస్తాడు, బాగు చేస్తాడు. అలాంటి ఏడు రకములైనటువంటి పాప సంబంధమైన హృదయమును దేవుడు కడుగుతాడు, బాగు చేస్తాడు. ఇక్కడ భక్తుడు దావీదు మహారాజు ఏమంటాడంటే, కీర్తన 51:5 వచనంలో, నేను పాపములో పుట్టాను, పాపములో నా తల్లి నన్ను గర్భమున ధరించింది. కాబట్టి ఈ రీతిగా తాను తన జీవితంలో మహారాజయ్యుండి కూడా తాను ఎలాంటి వాడునో తెలుసుకోగలిగినాడు. అందుకనే దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయని 51 కీర్తన 10 వచనంలో ప్రభుని వేడుకుంటాడు. ప్రభువా, మరి తల్లి గర్భములో నుంచి పుట్టింది మొదలుకొని నేను పాపములోనే పుట్టాను, పాపములో నా తల్లి నన్ను కన్నది. కాబట్టి నేను ఇంకను అనేకమైన పాపములు చేసినటువంటి ప్రధాన పాపిని, ఘోర పాపిని. కాబట్టి నా పాపములు క్షమించి నా హృదయాన్ని కడుగు, శుద్ధీకరించని దేవునిని వేడుకుంటున్నాడు. యథార్థముగా వేడుకుంటున్నాడు. దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయి అంటాడు. అందుకనే హృదయము శుద్ధీకరణ పొందకపోతే, అది పరిశుద్ధ హృదయముగా మార్చబడకపోతే దేవుని దగ్గరికి వెళ్ళలేము, దేవుణ్ణి చూడలేము. అందుకనే అంటాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మత్తయి సువార్త 5:8 ఉంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. కాబట్టి దేవుని చూడాలంటే మన హృదయము ఏం కావాలి? శుద్ధీకరణ పొందాలి, కడుగబడాలి. అందుకనే దావీదు తన జీవితంలో తాను పాపాత్ముడనని తన హృదయం ఎలాంటిదో తెలుసుకుని ఆ హృదయాన్ని దేవునికి అప్పగించినప్పుడు ఆ హృదయాన్ని దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభు వారు తన రక్తముతో కడిగి తన పాపములు క్షమించి తన హృదయాన్ని బాగు చేశాడు. బాగు చేసి శుద్ధ హృదయముగా బాగు చేశాడు. అనగా హిస్సోపుతో అనగా హిమము కంటే తెల్లగా నన్ను కడుగుమంటే పరిశుద్ధముగా, ఎలాంటి అపవిత్రత లేకుండా అపవిత్ర హృదయము నాలో ఉన్నది. కాబట్టి నాది ఎలాంటి హృదయము? బాల్యము నుండి చెడ్డ హృదయము, మోసకరమైన హృదయము, పాప హృదయము, అవివేక హృదయము, బుద్ధి లేని హృదయము, కఠినమైన హృదయము, తత్తరిల్లే హృదయముగా ఉన్నది. అయినప్పుడు కూడా ప్రభు మనల్ని కూడా ఏమడుగుతున్నాడంటే హృదయాన్ని అడుగుతున్నాడు. హృదయాన్ని అడిగాడు. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు వారిని మనం ఏం చేస్తామో, అడుక్కుంటామో, ప్రభువా నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు, నన్ను ప్రభువా నా హృదయాన్ని కడుగు, నా పాపాలు కడుగు. ఎందుకంటే యేసు ప్రభు వారు పాపములు క్షమించే అధికారము కలిగిన వాడు. కనుక ఎవరైతే యేసు ప్రభువునకు తమ హృదయాన్ని అర్పిస్తారో వారు ప్రభు వారి హృదయాన్ని కడుగుతాడు. ఎలా కడుగుతాడు అంటే ఇక్కడ మనం చూసినప్పుడు మరి కీర్తనలు 51:10లో చూసాం కదా, అది పాపము లేని పరిశుద్ధ హృదయముగా కడుగుతాడు. అంటే శుద్ధ హృదయముగా, తెల్ల హృదయము అనగా పరిశుద్ధమైన హృదయముగా మారుస్తాడు. ఎప్పుడైతే మనము దేవునికి మన హృదయాన్ని సమర్పిస్తామో అప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి ఈ పాప జీవితమంతా కూడా ప్రభువు తన రక్తములో కడుగుతాడు. అందుకని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా కడుగుతుంది, చేస్తుంది. యోహాను మొదటి పత్రిక 1:7లో ఉంది. అలాగా కడగబడినటువంటి హృదయం అనగా మొట్టమొదటిగా ప్రభువుకి మన హృదయాన్ని అప్పగించినప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ హృదయాన్ని శుద్ధ హృదయముగా, పరిశుద్ధ హృదయంగా మారుస్తున్నాడు. రెండవదిగా ఇంకెట్లా మారుస్తాడంటే కీర్తన 4:7 వచనంలో ఆ హృదయాన్ని సంతోష హృదయముగా మారుస్తాడు. మనకు ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఎలాంటి నష్టం కష్టం వచ్చినప్పుడు కూడా మన హృదయంలో దేవుడు ఉన్నాడు, దేవుని ఆత్మ ఉంది. కాబట్టి మనము అలాంటి వారు దేవుని యందు సంతోషిస్తారు. అందుకని ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఏది అన్ని పరిస్థితుల్లో మనకు మేలు కలిగినప్పుడు, లాభం కలిగినప్పుడు మరి సంతోషించడం కాదు, కానీ అన్ని పరిస్థితులు, కష్ట దుఃఖాల్లో, నష్ట వ్యాధి బాధల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? సంతోష హృదయముగా మారుస్తున్నాడు. రెండోది. మూడోదిగా చూస్తే కీర్తన ఎఫెసీ పత్రిక 5:19 వచనం చూస్తే ప్రభువును గూర్చి పాడే హృదయముగా చేస్తాడంట. ప్రభువును గురించి కీర్తించి పాడే హృదయముగా చేస్తున్నాడు. మీ హృదయములలో సంతోష గానములతో ప్రభువును గురించి పాడుడి అంటాడు. ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి ప్రభువును కీర్తించి కొనియాడేవారుగా చేస్తున్నాడు. తర్వాత చూస్తే తర్వాత ఏం చేస్తున్నాడంటే మరి నాలుగవదిగా కీర్తన 90:12 వచనంలో చూస్తే ఆ జ్ఞాన హృదయముగా మారుస్తాడు. జ్ఞాన హృదయం అంటే ఏ జ్ఞానం అంటే పరలోక జ్ఞానము, ఈ లోక జ్ఞానము కాదు. మంచి పరలోక జ్ఞానము ఏం చేస్తుందంటే మనల్ని మంచి మార్గములో, దైవ మార్గములో నడిపిస్తుంది. అంతకుముందు ఈ లోక జ్ఞానంతో ఉన్నాం కాబట్టి ఈ లోక అధికారి అయినటువంటి సాతానుడు ఏం చేస్తున్నాడు? చెడ్డ వాటినే, దేవునికి ఇష్టం లేని వాటినే చేస్తూ ఉంటాడు. అది అజ్ఞాన హృదయము. ప్రభువు ఇప్పుడు నిన్ను ప్రేమించి నీకు జ్ఞానం ఇచ్చాడు. అందుకనే అంటాడు యాకోబు పత్రిక 1:5 వచనంలో, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగవలెను. అడిగితే ఆయన ధారాళముగా ఇస్తాడు, కొదువ లేకుండా ఇస్తాడు. అందుకని ఇక్కడ ఐదవదిగా చూస్తే జ్ఞాన హృదయమును ఇస్తాడు, జ్ఞాన హృదయముగా మారుస్తాడు, జ్ఞాన హృదయముగా నాలుగవదిగా మారుస్తాడు. ఐదవదిగా అపొస్తలుల కార్యాలు 16:4 వచనం చూస్తే సువార్తకు తెరవబడే హృదయము. దేవుని వాక్యము సువార్త వింటూ వచ్చినప్పుడు హృదయాలు మార్చబడతాయి. చీకటి హృదయము, అంధకార హృదయము, పాప హృదయము, కఠిన హృదయము, నామకార్థ హృదయము, ఇవన్నీ కూడా వాక్యపు వెలుగులో ప్రభు ఒక్కొక్కటి కూడా ఏం చేస్తున్నాడు? మార్చివేస్తాడు. మార్చివేసి ఆ హృదయాన్ని ఏం చేస్తాడు అక్కడ? ఏం చేస్తాడు? జ్ఞాన హృదయముగా మార్చి దేవుని సువార్త ద్వారా వారి హృదయాలు తెరవబడతాయి. అప్పుడు లూదియ అనేటువంటి స్త్రీ దేవుని యొక్క వాక్యము వింటూ ఉన్నప్పుడు శ్రద్ధతో జాగ్రత్తగా దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. అలాగే సువార్త, దేవుని యొక్క సువార్త అంటే మంచి వార్త. ఈ మంచి వార్త మనల్ని మరణములో నుంచి జీవములోనికి నడిపిస్తుంది. అందుకనే సువార్త ద్వారా మన హృదయములలో ఏం చేస్తున్నాడు? కార్యము, రక్షణ కార్యం జరిగించి ప్రభుని ఆరాధించేవారుగా చేస్తున్నాడు. ఆరోదిగా చూస్తే యిర్మీయా గ్రంథం 32:40 వచనంలో దేవుని యందు భయభక్తులు గల హృదయముగా మారుస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి హృదయముగా మారుస్తాడు. దేవుని యందు భయభక్తులు లేకపోతే మన జీవితం అంతా అంధకారమే, అంధకారమే. అందుకని దేవుని యందు భయభక్తులు కలిగిన హృదయముగా దేవుడు మారిస్తే అప్పుడు భయభక్తులతో దేవుడు. అందుకని ఇక్కడ లూదియా అనేటువంటి స్త్రీ భయభక్తులు కలిగిన స్త్రీ అయినప్పుడు కూడా ఆమెకి ఏమి లేదంట, సువార్త ద్వారా ఆమె హృదయము తెరవబడి ఉండలేదు అంతకు మునుపు. ఎప్పుడైతే సువార్త వాక్యము ఏందో ఆమె హృదయము తెరవబడింది. ఇప్పుడు నిజముగా దేవునిని ఆరాధించే స్త్రీగా మార్చబడింది. తర్వాత చూస్తే మరి హెబ్రీ పత్రిక 10:32 వచనంలో యథార్థ హృదయముగా దేవుడు మార్చుతున్నాడు. యథార్థ హృదయం. అంతకుముందు అబద్ధాలాడు, మోసకరమైన అబద్ధాల జీవితము. అందుకని ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? యథార్థవంతులుగా చేశాడు. అయితే మొట్టమొదటగా దేవుడు మానవులను యథార్థవంతులుగా చేశాడు. రాను రాను దినాలు సంవత్సరాలు గడిచే కొద్దీ మానవుడు అనేకులు ఏమైపోతున్నారంటే లోకములో కలిసిపోయి లోక ఆచారములు అలవాట్లు అలవర్చుకొని వారు ఏమైపోయారు అంటే ఇక్కడ మరి యథార్థతను కోల్పోయారు. వివిధమైన తంత్రములు కల్పించుకున్నారంట. వివిధమైన తంత్రములు కల్పించుకున్నారు. తంత్రగుండి అయిపోయాడంట. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనము తంత్రగుండులుగా ఉండకూడదు. దేవునికి యథార్థమైన హృదయముగా మార్చబడి, అందుకనే అంటాడు యోహాను సువార్త 4:23 వచనంలో, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోనూ ఆరాధించవలెను. కాబట్టి ఆరాధన అంటే ఎవరి పాపములు క్షమించబడి పాప క్షమాపణ ఆత్మరక్షణ పొంది నమ్మి బాప్తిసం తీసుకుని దేవుని ఆత్మచేత ఎవరైతే నింపబడతారో వారు దేవునిని ఆరాధిస్తే ఏం జరుగుతుంది? దేవునికి మహిమ కలుగుతుంది. ఆరాధించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అది దేవునికి మహిమ కలుగుతుంది. ఆరాధించే వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అలాంటి పరిస్థితిని దేవుడు మరి కలుగు చేస్తాడు. అందుకని దావీదు తన జీవితంలో తాను హృదయము ఎలాంటిదో తెలుసుకొని ఇప్పుడు ఆ హృదయాన్ని దేవునికి ఇవ్వడం ద్వారా దావీదు హృదయాన్ని ఎలా మార్చాడు అంటే, శుద్ధ హృదయముగా, పరిశుద్ధ హృదయముగా మార్చాడు, సంతోష హృదయముగా మార్చాడు, ప్రభువును గురించి కీర్తించి కొనియాడే హృదయముగా మార్చాడు, జ్ఞాన హృదయముగా మార్చాడు, దేవుని యొక్క వాక్యమునకు సువార్తకు లోబడే హృదయముగా మార్చాడు. తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే హృదయముగా మార్చాడు. ఏడవదిగా యథార్థ హృదయముగా మార్చాడు. చూసారా? అందుకు మునుపు దేవుని యందు మరి విశ్వాసము లేనప్పుడు ఎలా ఉంటూ వచ్చాము? మన హృదయం ఎలా ఉంది? దేవునిని ఎరగనప్పుడు, దేవుని గురించి తెలియనప్పుడు ఎలాంటి వారము? చిన్నప్పటి నుంచి కూడా ఎలాంటి వారు అంటే బాల్యము నుండి మానవుని యొక్క హృదయం ఎలాంటిదంట? చెడ్డది, పాప సంబంధమైనది, చెడ్డది. రెండవదిగా మోసకరమైన హృదయం. మొట్టమొదటిగా ఎలాంటిది? చెడ్డ హృదయము. ఇదిగో తీసుకెళ్ళి, ఒట్టి చేతులతో రాకూడదు. కాబట్టి ఇక్కడ మొట్టమొదటిగా బాల్యము నుండి చెడ్డ హృదయము. రెండవదిగా ఎలాంటిదంటే బాల్యము నుండి ఎలాంటిదంటే మోసకరమైన హృదయము. మూడవదిగా ఎలాంటిదంటే దుష్ట హృదయము. నాలుగవదిగా అవివేక హృదయము. ఐదవదిగా బుద్ధి లేని హృదయము. ఆరవదిగా కఠిన హృదయము. ఏడవదిగా తత్తరిల్లి సంచంచలమైన మనస్తత్వం కలిగిన హృదయం. ఇలాంటి పాప సంబంధమైన హృదయము కలిగినటువంటి దావీదు తన జీవితాన్ని, హృదయాన్ని దేవునికి సమర్పించుకోవడం ద్వారా మరలా ఆ హృదయాన్ని ఏం చేశాడు? ఏడంతలుగా మార్చి దేవునిని ఆరాధించేటువంటి ఆరాధకుడిగా చేసుకున్నాడు. అలాగే మన హృదయము కూడా అలాంటిదే, మనము కూడా అలాంటి వారమే. ఎప్పుడైతే దావీదు వలె మనం కూడా దేవునిని అంగీకరించామో, విశ్వాసముంచి నమ్ముకున్నామో, అప్పుడు దేవుడు ఏం చేశాడు? మన హృదయాన్ని కూడా ఏం చేశాడు? దావీదు హృదయంగా మార్చి, దావీదు ఏ రీతిగా ప్రభువుని ఆరాధించాడు? ఎలా ఆరాధించాడు? విరిగి నలిగిన హృదయముతో ఆరాధించాడు. తన్ను తాను తగ్గించుకొని దీనుడై ఆరాధించ, గొప్ప రాజయ్యుండి కూడా ఎంతగా తగ్గించుకొని ఆరాధిస్తూ వచ్చాడు. అలాగే ఒకప్పుడు మనము కూడా మరి పాపులుగా ఉన్నాము, ఎలాంటి హృదయం కలిగి ఉన్నాము. ఎప్పుడైతే ప్రభుని అంగీకరించామో అప్పుడే మన హృదయాన్ని కూడా ప్రభువు ఈ రీతిగా మార్చాడు. కాబట్టి ఇప్పుడు మనము యథార్థవంతులమై ప్రభునటువంటి దేవునిని, ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆ రీతిగా ఆరాధించుటకు ప్రభువు ఇప్పుడు మనకి సమయం అనుగ్రహిస్తాడు. ఆ రీతిగా ప్రభువుని ఆరాధించి మహిమపరచుదుముగాక. ఆరాధించండి.